C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఎప్పటి నుంచో మన అభ్యర్థులు మన సంస్థలో ఏదైనా పండగ వచ్చినప్పుడు సార్ పండగ సంబంధించిన ఆఫర్స్ లేవా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. నేను వాళ్ళకి చెప్తూ వస్తున్నా, ఇస్తానమ్మా, ఒక టైం వచ్చినప్పుడు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ రాబోతుంది కాబట్టి JANUARY 1 offer క్రింద నేను కోర్సులు మీకు చాలా తక్కువ రేటుకి ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాను. అయితే ఆ ఒక్కరోజే కాకుండా మీకు రేపటి నుంచి, అంటే ఈ వీడియో మీకు శనివారం వస్తుంది, ఆదివారం నుంచి అంటే మనకి ఈరోజు 27 కదా, 28 నుంచి 27 ఈరోజు 28 నుంచి డిసెంబర్ 28 నుంచి 28, 29, 30, 31 JANUARY 1. JANUARY 1 తర్వాత JANUARY 2 కూడా, అంటే సుమారు ఒక 6-7 రోజుల పాటు మీకు ఈ కోర్స్ ప్రైస్లు అన్నీ తగ్గుతాయి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి కనిపిస్తున్నటువంటి ఇక్కడ ఉన్న కోర్సులు కనిపిస్తున్నాయి కదా, మ్యాక్సిమం ఇక్కడ కనిపిస్తున్న కోర్సులు ఇవి 3 నెలలు, 6 నెలలు, 90 రోజులు ఇట్లా ఉన్నాయి కోర్సులు. కొన్ని అయితే 1 ఇయర్ కోర్సులు ఉన్నాయి. నేను మీకు ప్రతి కోర్సు మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్న ప్రతి కోర్సుని 1 ఇయర్ చేస్తాను. 1 ఇయర్ కోర్స్ అంటే ఒక లాంగ్ టర్మ్ కోర్సు లాగా మీకు అందుబాటులో పెడతాను. వెరీ లెస్ ప్రైస్కి మీకు అందుబాటులో పెడతా, వెరీ లెస్ ప్రైస్కి. ఓకే, అంటే పాత కోర్సులు మీకు ఎంత రేటు ఉన్నాయి ఏంటనేది మీకు ముందే కనిపిస్తూ ఉంటుంది. ఎంత తక్కువకున్నాయి ఏంటనేది మీరు ఒకసారి చూసుకొని తీసుకోండి. అలానే గ్రూప్ 1 కోర్సులు ఉన్నాయి. ఇప్పుడు గ్రూప్ 1 కోర్సులు 12,000 దాకా ఉన్నాయి కదా, అది బాగా తగ్గించేస్తాను 4,000కి. వీలుంటే ఒకసారి మేనేజ్మెంట్తో మాట్లాడి 3,000కి. ఏది ఇవి కూడా యాక్చువల్గా 20,000 రూపాయల కోర్సు ఇది. నేను పోనీ 12,000కి పెట్టాను. ఇంక మన పాత వాళ్ళకైతే గతంలో తగ్గించున్న చాలా వరకు. ఈ కొద్ది రోజులు ఏది ఫెస్టివల్ అనుకో, ఏది JANUARY 1 offer, కొత్త సంవత్సరం ఆఫర్ కింద వీటి ప్రైస్లు కూడా మీకు తగ్గుతాయి, బాగా తగ్గుతాయి అన్నీ. మ్యాక్సిమం ప్రతిదీ కూడా నేను మీకు మాటిస్తున్నాను 1 ఇయర్ ఉంటుంది. 3 నెలలు, 90 రోజులు, 6 నెలలు అట్లా కాదు, 1 ఇయర్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్కి అందుబాటులో ఉంటాయి. మీరు ఒకసారి చూసుకొని మీకు ఏది రిక్వైర్మెంట్ ఉంటుందో చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు చూసుకోండి.
ఓకే, ఎందుకంటే నోటిఫికేషన్లు వస్తాయా రావా, వస్తాయా రావా అని చెప్పి బూచాట ఆడుతూ ఉంది గవర్నమెంట్, ఇటు ఏపీ గవర్నమెంట్ కావచ్చు, ఇటు తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు. కానీ ఏదో 2 నెలలు, 45 రోజులు, 3 నెలలు ప్రిపేర్ అయ్యేది కాదు. కాబట్టి మీకు ఇప్పుడు 26లో తీసుకున్నారు అనుకోండి, నెక్స్ట్ 27 వరకు దాదాపు ఒక సంవత్సరం పాటు మీకు కోర్సులన్నీ అందుబాటులో ఉంటాయి. ప్లస్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీకు ఎట్లాగూ రికార్డింగ్ కంటెంట్ ఉంటూ ఏమా లైవ్ క్లాసులు కూడా అందుబాటులో ఉంటాయి. ప్లస్ అప్డేట్ క్లాసులు కూడా నేను మీకు ఇస్తాను. ఏదో అవుట్డేటెడ్ ఏరియాస్ తీసుకొచ్చి నేను మీకు పెట్టను. ఇప్పుడు 24 కంటెంట్ ఉంది, ఇప్పుడు 25 కంటెంట్ నడుస్తుంది, అది పెడుతూ అవి రికార్డింగ్ ఉంటాయి, మళ్ళీ లైవ్ చేస్తాం, లైవ్ మళ్ళీ రికార్డ్ అవుతాయి. దీంతోపాటు ఈ 26లో ఏదైనా అప్డేట్ ఏరియాస్ ఉంటే అప్డేట్ ఏరియాస్ కూడా నేను మీకు అందుబాటులో పెడతాను. అసలు మీరు ఆ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. నా నెంబర్ ఎట్లాగో మీకు అందుబాటులో ఉంటుంది. మేడం నెంబర్ ఎప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కాబట్టి మేడంనైనా మీరు అడగవచ్చు, వచ్చే నష్టమే లేదు. ఓకేనా? ఈ మధ్య నాకు కొద్దిగా హెల్త్ సరిలేక కొద్ది షెడ్యూల్ దెబ్బతినింది, అది మేజర్ హెల్త్ ప్రాబ్లము. ఏదో భగవంతుడి దయ వల్ల కావచ్చు, మీ అందరూ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. అంటే ఏంటి, మా సారు మా సారు మా సారు అంటే చాలామంది నన్ను గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి వలన కూడా కావచ్చు నేను ఈరోజు భూమి మీద ఉన్నా, నాకు ఇంకా నౌకలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ఈ ఆఫర్ని మీకు అందుబాటులో తీసుకొస్తున్నాను. చాలా తక్కువ రేటుకు ఉంటాయి, మీరు ఈ వారం రోజులు యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు 27 అయిపోయింది అనుకోండి, రేపటి నుంచి ఆదివారం నుంచి 28, 29, 30, 31, 1, 2 వారం అన్నాను కదా, 3వ తేదీ కూడా చూస్తాను, ఒకసారి చూసి మీకు అందుబాటులో పెడతాను. మీకు చాలా తక్కువ ప్రైస్కి పెడతాను కాబట్టి మీరు హ్యాపీగా మనీ మేనేజ్ చేసుకోవచ్చు, తీసుకోండి. ఇంకోటి, ఎక్కువ టైం 1 year ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాను. ఓకేనా? కాబట్టి ఎవరి రిక్వైర్మెంట్ ఏదుందో చూసుకొని దాన్ని మీరు యూటిలైజ్ చేసుకొని కోర్స్ తీసేసుకోండి. అందరికీ గాడ్ బ్లెస్ you. రాబోయే సంవత్సరం మంచిగా ఉండాలి, ఉన్నతమైన లక్ష్యాలు మీరు చేరుకోవాలి నా భగవంతుని ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.